రాంబాయి నీ మీద నాకు మనసాయనే.
లొకేషన్ విషయానికి వస్తే మహబూబాబాద్లో ఇక్కడ అక్కడ కాచంపల్లి అనే విలేజ్ చేశారు. ఆ ప్లేస్ని పర్టికులర్గా ఆ ప్లేస్ని ఎంచుకోవడానికి రీజన్ ఏంటి? అక్కడ ఛాలెంజెస్ ఏమైనా ఫేస్ చేశారా లొకేషన్స్ అట్లా?
బేసిక్ ఏంటంటే నేను అనుకున్నది 2010 బ్యాక్డ్రాప్.
ఓకే.
2010 బ్యాక్డ్రాప్లో ఏంటంటే ఇందిరమ్మ ఇల్లులు ఉండేటివి, ఊళ్ళలో ఎక్కువ ఇందిరమ్మ ఇల్లులు ఉండేటివి.
ఓకే.
సో ఈ ఇప్పుడు 2025కి వచ్చేసరికి, 2023, 24కి వచ్చేసరికి మొత్తం పోయినాయి.
అవును.
పోయి స్లాపులు పెద్ద పెద్ద కట్టిర్రు మొత్తం, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ ఊళ్ళలో కూడా కట్టిర్రు అంతస్తులు.
ఓకే.
అమ్మ జీవితం ఏందిరా అని చెప్పేసి అప్పుడు ఎతుకుతాను, మొత్తం ఎతికినాం బ్రో అన్న, ఒక 3-4 రోజులు ఎతికినాం లొకేషన్ రెక్కిలా. అప్పుడు మాకేదో కొంచెం ట్రైబల్ ఏరియా ఎక్కువ, ట్రైబల్స్ ఎక్కువ ఉంటాయి, ట్రైబల్ వాళ్ళు.
ఓకే.
అటుకెళ్ళిపోతే అక్కడ కనపడ్డాయి ఒక 10-15 ఇల్లులు.
ఓకే.
10-15 ఇల్లులు కనపడ్డాయి. కొంచెం ఊరు మేము పోయింది ఎండాకాలం, రస్టిక్ ఉన్నది, అరే మస్తున్నదిరా అనుకున్నాం. సో ఆ ఎండాకాలం స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. సో అప్పుడు ఆ ఏరియాలో ఇందిరమ్మ ఇల్లులు ఎక్కువ ఉండటం వల్ల దానికి ఆడికి పోయినాం అన్న, ఆ ఊరికి పోయినాం.
ఓకే.
తర్వాత ఎండాకాలం పోతే మస్తు అనిపించింది, ఒక వైబ్ ఉంది. కానీ ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఎండ దెబ్బ ఘోరంగా ఉన్నది.
ఓకే.
పడతాను లేస్తాను, పడతాను లేస్తాను, లొకేషన్ రిక్కిపోయే
ఓహో! ఓకే. ఇంకా షూట్ స్టార్ట్ చేయకముందే.
పడతాను లేస్తాను, అమ్మతోటి ఇది కాదురా నాయన అని చెప్పి వర్షాకాలం పోయినాం.
<chuckles> హ్మ్.
వర్షాకాలం పోతే ఏకదాటికి అటు వర్షాలు, కొంచెం చేయటం కొంచెం ఆపటం, కొంచెం చేయటం కొంచెం ఆపటం,
అరే! షూట్ స్టార్ట్ చేశారు.
చేసినాం, ఆపటం చేయటం ఆపటం చేయటం, ఘోరమైన వర్షాలు.
ఓకే.
అటు ఆ ఊరు ఏమో మరి అది డిఫరెంట్ డిఫికల్ట్ ఊరు అది. ఫుల్ ఎండ కొడితేనో ఘోరంగా ఎండ కొడుతుంది, పడితేనో వర్షం ఘోరంగా పడుతుంది.
అక్కడ ఏంది ఆ షూట్ టైంలో, మీ షూట్ టైంలో ఎక్కడో వర్షం మంచిగా ఎక్కువ వర్షం వచ్చి ఒక బ్రిడ్జ్ ఏదో సెట్ అయిపోయి అవతల వాళ్ళు మీ లైట్ మ్యాన్స్ ఏదో ఉంటే వాళ్ళకి ఫుడ్ ఇవ్వడానికి 2 days ఏదో బ్రేక్ వచ్చింది ఏదో అని విన్నాను.
నిజమేనా?
ఓకే.
పెద్ద వర్షం మైబాద్ ఉంటుంది, మన రైల్వే ఉంటాయి పట్టాలు, అవి మొత్తం పోయినాయి, బ్రిడ్జి సగం కూలింది ఇటు, అటు వాళ్ళు అటు ఉన్నారు, మేము ఇటున్నాం.
అవునవును. ఓకే. ఆహా!
అసలు ఏమంటారు, 3 రోజులు, 3 రోజులల్లో వాళ్ళకెళ్ళి పోవటం, వర్షం తగ్గిందని చూడటం, రావటం, పడుతుంది వర్షం పడుతుంది రావటం, అట్లా 3 రోజులు టార్చర్ అసలు.
ఓకే.
3 రోజులే కాదన్న, మేము చేసింది ఆగస్టు నుంచి, ఆగస్టు సెప్టెంబర్ అక్టోబర్, ఈ 3 నెలల్లో అంటే 2.5 నెలన్నర, ఇటు సగం అటు సగం. సో ఈ నెలన్నరలా ఒక 20 రోజులు వర్షాలే,
ఓహో! ఓకే.
20 రోజులు వర్షాలే. ఫ్రేమ్ పెట్టడం, టప్పని వర్షం పట్టడం, అమ్మ ఏందిరా ఆశారం అనుకున్నది, మస్తు బాగా అనిపించేది.
<chuckles> సో, ఇంకోటి ఆ ఊర్లో హీరోయిన్ హౌస్ ఏదైతే ఉందో అదేంటి ఎవరో కట్టుకునేటోళ్ళు కట్టుకునే కరెక్ట్‌గా ఉంటే మీకు ఇచ్చేసి మీరంతా సెట్ చేసుకొని దాన్ని మొత్తము.
అన్న ఎవరు చెప్పారన్న అయ్యాను నీకు?
తెర వెనుక కథలు అంటేనే రీసెర్చ్ ఉంటది.
అదే ఓ మా తోడన్న సూపర్ అన్న.
మీకు తెలియనిదేముంది?
ఇప్పుడు వీని ఇల్లు క్యారెక్టర్ పరంగా హీరో అనేది కొంచెం బీదగా ఉండాలి ఇల్లు.
ఓకే.
ఈ అమ్మాయి పరంగా కొంచెం రిచ్ మీన్స్ ఉన్న దాంట్లో కొంచెం ఉండాలి. సో అట్లా అంటప్పుడు ఒక వాళ్ళు ఆ ఊర్లోనే ఒక ఇల్లు కట్టిస్తారు.
ఓకే.
ఇల్లు కడతారు మంచిగా, అంటే ప్లాస్టింగ్ చేసి ఉన్నది మొత్తం, ఫ్లోరింగ్ ప్లాస్టింగ్ చేసి,
అది ఇంకా ఏం రెడీ అవ్వలేదంట కదా పెద్దగా.
జస్ట్ ప్లాస్టింగ్ చేసి ఉన్నది అంతే. కింద బేస్ ఏమంటారు దీన్ని ఏమంటారన్నా, గిలాబ్ చేసి ఉన్నది. అప్పుడు మేము పోయి వాళ్ళని మాట్లాడుకొని, అన్న ప్లీజ్ అన్న మాకు షూటింగ్ కావాలని అంటే వాళ్ళు పాపం మాకు నచ్చింది అన్న ఇదంటే మీ యాంగిల్స్ కెమెరా అవన్నీ చూసుకున్నాం, సీన్స్ డిస్కషన్ చేసుకుంటే ఇది ప్రాపర్గా ఉన్నది.
మాకు నచ్చింది. ఓకే.
వాళ్ళని బతిలాడుకున్నాం, వాళ్ళు పాపం ఇన్నోసెంట్ పీపుల్స్, వాళ్ళు కూడా ఏమంటారు ఇచ్చిర్రు.
వాళ్ళేంది ఆ ఇల్లు ఖాళీ చేసి ఏదో చిన్న అక్కడ వేరే దగ్గర షిఫ్ట్ అయ్యి మరీ ఉన్నారంట కదా! షూటింగ్ అయిపోయే వరకు.
పాపం వాళ్ళు ఇది నిజం పక్కన ఇంత ఇల్లు ఉంటుంది, మేము అది చేసుకునేదాకా ఇక మన సినిమాకి ఇల్లు ఎట్టుంటుంది తెలుసా, మొత్తం ఏమంటారు దుగ్గు దుగ్గు చేసి పడేసి యాడి ఆడేసినా కానీ వాళ్ళు ఏమనలే, ఒక్క రోజు కూడా ఏమనలే.
ఓకే. <chuckles> అవును. వాడి పడేస్తాం కదా ఇగ.
వాళ్ళ మొక్కజొన్న చేనులో కంకులు తిన్నా ఏమనలే, వాళ్ళ ఇంటికాడ పోయి ఏం చేసినా ఏమనలే. అట్లా వాళ్ళు మంచిగా చూసుకొని ఆ ఇల్లు మాకు ఇచ్చారు షూటింగ్కి. ఆ ఎన్ని రోజులు జరిగితే అన్ని రోజులు ప్యాచ్ షూట్ దాకా కూడా పోలే వాళ్ళ ఇంట్లోకి,
ఓహ్! మొత్తం ఇంకా మీకు ఇచ్చేసిర్రు.
మాకు ఇచ్చిర్రు ఇక వాడుకోండి చిన్న అని.
<chuckles>
మస్తు మంచి వాళ్ళు వాళ్ళు పాపం.
ఓకే. ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటారు కదా! Raju weds Rambai ఇల్లు ఇది అని.
అవును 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 అవును
<chuckles> వాళ్ళ ఇంటికి ఒక ఒక బిరుదు వచ్చినట్టయింది.
అవును. వాళ్ళు ట్రాక్టర్లలో నింపుకొని పోతారట థియేటర్కి.
ఓకే. అండ్ మీరు ఇందాక కంకెల గురించి చెప్పిర్రు. ఆ ఏరియా అంతా మొక్కజొన్న కంకెలు అదంతా కదా!
అవును అవును.
ఏంటి కొన్నిసార్లు ఆ కంకెలు వల్ల కూడా కొంచెం లేట్ అయ్యి మీరు మళ్ళీ ఎళ్లి, మళ్ళీ షూట్ చేసుకొని అట్లా కూడా జరిగిందని విన్నా నేనేది. అంటే సీజన్ ఏదో ఓకే.
ఏమంటుంది కంటిన్యూటీ కోసం అన్న. ఇప్పుడు రాంబాయ్ ఇంటి ముంగట మొత్తం చుట్టుపక్కల మొత్తం ఇటు ఓపెన్ ప్లేసు, కంచెలు గించెలు ఏమి ఉండవు, జస్ట్ ఓపెన్. వాళ్ళు ఇంటి ఇటుక పెట్టెలు పెట్టుకున్నారు, కంచె లెక్క ఇటుక పెట్టెలు పెట్టుకున్నారు.
ఓకే.
దాని వెనక మొత్తం మొక్కజొన్న చేనులే, ఎటు చూసినా మొక్కజొన్న చేనులే. అప్పుడు మనం మళ్ళీ వేసేదాకా కాకాల. ఇప్పుడు కంటిన్యూటీ, ఇప్పుడు ప్యాచ్ వర్క్ పోదామంటే భయం అవుతుంది, ఎందుకంటే మొత్తం ప్లెయిన్గా ఉంటుంది, ఎండిపోయి ఎండిపోయి ఉంటుంది.
అవును.
అరే కుదరదు ఏం చేసి అప్పుడు ఆ కంకులు వేసేదాకా వాళ్ళని ఫాలోఅప్ చేసేది.
ఓకే.
మా వాళ్ళు మన గోపి అన్న ఉంటాడు, ఈపీ కార్తీక్ ఉంటారు, వీళ్ళు ఫోన్ చేసి ఎక్కడ దాకా వేసిర్రా మా కోసమైనా వాళ్ళు వేసిర్రు పాపం చేను.
హుహు.
అట్లా కంటిన్యూటీ కోసం ఆగి ఆగి ఈ డిలే కూడా ప్రాసెస్ అదే దానివల్లనే కొంచెం
సో <chuckles>
పడ్డామన్నా గట్టిగానే ఎవరు.
ఊరంటే టాపిక్ గుర్తొచ్చింది. ఈ షూటింగ్ జరుగుతున్న టైంలో మీకేదో పక్క స్ట్రీట్‌లో ఎవరో అదే ఆ సందులుంటాయి కదా! అక్కడ ఎవరో చనిపోయారంట కూడా రియల్‌గా చనిపోతే ఏదో అదే ఇన్సిడెంట్ అంట కదా!
అంటే పాపం వాళ్ళు ఊరోళ్ళు మంచోళ్ళు, కానీ ఆడ కొన్ని కొన్ని మాకు దయ్యాలు పట్టినాయి మా షూటింగ్లో ఇద్దరు పిల్లలకి.
అవును. ఏదో
ఆ ఫ్రెండ్స్ క్యారెక్టర్లు ఉన్నారు కదా, వాళ్ళు పట్టినాయన్న ఎట్లా తెలుసా, మేము అదే పెళ్లి పాట తీస్తాం, కూడుకుంటున్న పాట ఉన్నదా తీస్తాను, తీస్తా అంటే మంచిగా అమ్మాయిలు శారీలు కట్టుకుని ఉన్నారుగా, వయసు పోరగాలుగా.
అవును. అవును.
ఏమైందో తెలియదు, అన్నాలు తింటా అంటే అన్నాలు పడేసి గింగరాలు తిరిగిరు మొత్తం.
అని పడతారు. మా మేకప్ ఆయన ఉంటాడు, వంశీ అని ఉంటాడు, వాడు పడ్డాడు.
ఓకే.
ఇద్దరు ఆడోళ్ళు ఇద్దరు మొగోళ్ళు. మాకు భయం ఏంటంటే ఫుడ్ పాయిజన్ అయింది అనిపించింది.
అరే! ఓకే.
ఇంతమంది తింటాను అన్నం, అప్పుడే ఫుడ్ పాయిజన్ అనిపించింది. ఒకరి తర్వాత ఒకరు పడతారు, ఇంకెవడు పడతారని చూస్తాను. ఎమ్మటెమ్మటే మా మేనేజర్ కార్తీక్, రాహుల్ వీళ్ళందరూ వచ్చి టకాటకా ఈ హాస్పిటల్ తీసుకుపోయి పోయినాం. ఆ రోజు అన్న అది కూడా పెద్ద, అంటే పుసుకున్న వాళ్ళకి ఏమన్నా అయితే మళ్ళీ షూటింగ్, మళ్ళీ ఇది ఏందిరా నాయన, వర్షాలు ఒకటి, ఆరోగ్య సమస్యలు ఒకటి, అదొక వింత వింత అయినా ఈ సినిమాకి
భయం ఉంటది కదా! ఏంది షూటింగ్. చాలా ఉన్నాయయితే బిహైండ్.
ఘోరం ఉన్నాయి అసలు. అదే ఇప్పుడు వీళ్ళందరూ ఏమంటారంటే ఇది వస్తే బాగుండే అది వస్తే బాగుంది అంటారు చూడు.
<chuckles>
ఈ ఏమన్నా ఏమని తెలుసు అని ఇవన్నీ, కానీ ఎవరు తెలుసు ఇవన్నీ దాటడం వల్ల కొన్ని కొన్ని వాళ్ళకి హెల్త్లు బాగాలేక కూడా చిన్న కొంచెం అట్లా కాంప్రమైజ్ అయ్యకుండా పోయినాం.
Back end. యాక్చువల్లీ ఈ బిహైండ్ ఇవన్నీ చెప్పించే ఉద్దేశమే తెర వెనుక కథలు బేసిక్‌గా.
మంచిదన్న మీరు చెప్పింది అసలు.
<chuckles>
నాకు మీరు దిల్ రాజు గారితో ఆ మొన్న ఆ ఎపిసోడ్స్ అవన్నీ ఉంటాయి చూడు, అవన్నీ మొత్తం మస్తు అనిపిస్తుంది నాకు.
అవును. అవును.
అదే నేను చెప్పినాగా, అరే ఈ ఎవడరా హీరో అంటే మొత్తం చెప్పేటోనిగా, అట్లా నాకు ఇది బ్యూటిఫుల్, ఎందుకంటే వెనక మొత్తం చెప్తూ ఉంటావు చూడు, అవి వినబుద్ధి అవుతుంది కానీ ఎవరికన్నా.
<chuckles> అవునవును.
సో సూపర్ అది అసలు నిజంగా.
<chuckles> అండ్ ఫైనల్‌గా ఈ రాహుల్ గాని, మీరన్నట్టు కార్తీక్ గాని, వీళ్ళు కూడా చాలా బెస్ట్ ఎఫర్ట్స్ ఇచ్చినట్టున్నారు కదా! మీతో ట్రావెల్ చేస్తూ త్రూ ఔట్ అసలు మీకు ఏం కావాలో చూసుకుంటూ ఆ విలేజెస్.
యా వాళ్ళు షూటింగ్లో మొత్తం రాహుల్ ఉండేటోడు, షూటింగ్లో మొత్తం రాహులే, రాహుల్ ఉండేటోడు, మేనేజర్లు ఉండేటోళ్ళు, గోపి అని ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఉండేటోడు, Karthik వీళ్ళు ఉండేటోళ్ళు.
ఓకే. ఓకే. Gopi, Karthik. Okay.
వీళ్ళుండి ప్రొడక్షన్ మొత్తం ఇంకా వాళ్ళే చూసుకునేటోళ్ళు. రోజు ప్రొడ్యూసర్ రాహుల్ ఉండేటోడు, అన్నీ ఆయన చూసుకునేటోడు.
అండ్ రీసెంట్‌గా ఈ సక్సెస్ ప్రెస్ మీట్‌లో మొన్న వేణు అన్న మీ గురించి చెప్తున్నప్పుడు అది బాగా వైరల్ అయింది. మీ హానెస్టీ, మీరు వస్తున్నానన్న గేట్ దగ్గరికి రావాలని, గేట్ దగ్గరికి వచ్చినాక రిసెప్షన్ అని, మీరు కూడా ఆయన చెప్తుంటే ఒక్కసారిగా మీకు చాలా ఎమోషనల్‌గా ఈ బ్యాక్ సైడ్ వెళ్ళి కొంచెం.
అది ఇన్నే అన్న ఆఫీసు, అప్పుడు ఇది కాదు ఇంకొక ఆఫీస్ ఉండే. అంటే అన్న ఫస్ట్ అది ఉంది చెప్పినా అన్న, ఎవరికి నచ్చదు ఎవరికి నచ్చదు చిన్న భయం ఉండే. అంటే భయం కూడా కాదన్న, అది ఎట్లనో ఏం చెప్పానో అర్థం కాదు, అర్థం కావట్లే. కానీ అంటే మనం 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 నచ్చుతామా, మన కథ నచ్చుతుందా, మన ఐడియాలజీ నచ్చుతుందా అనేది ఒక భయం ఉండే. సో అట్లా అన్న అన్న అనుకుంటా.